Welcome to F T F Media. ప్రస్తుతం తెలంగాణలో అసెంబ్లీ సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. బీఆర్ఎస్ నుంచి డిప్యూటీ ఫ్లోర్ లీడర్గా ఈ హరీష్ రావును, తలసాని శ్రీనివాస్ యాదవ్ను, ఇంకో ఇద్దరిని పంపించడం జరుగుతుంది. దీని మీద ప్రస్తుతం తెలంగాణ జాగృతి పార్టీ అధ్యక్షురాలు సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. నాన్నగారు మళ్ళా పోయి పోయి మళ్ళా బబుల్ షూటర్లకే మళ్ళా డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఇచ్చినవేంది నాన్న, మళ్ళా ఇక నువ్వు వాళ్ళకే ఇచ్చేస్తే బీఆర్ఎస్ నా దేవుడు కూడా కాపాడలేడు. ఆ నువ్వు రావాలా అసెంబ్లీకి వచ్చి మాట్లాడు నాన్న, అప్పుడే నువ్వంటే ఏందో తెలుస్తుంది. నేను ఎట్లా పడితే అటు అడ్డగోలుగా మాట్లాడుతూ ఉన్నారు, నా కడుపులో మంట మండిపోతా ఉంది వాళ్ళు తిడుతుంటే, కానీ నేనేం చేయలేని పరిస్థితి, ఎందుకంటే నాకు ఏ దిక్కు లేదు. కాబట్టి నువ్వు రా నాయన అసెంబ్లీకి రా అని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి ఆ కేసీఆర్ గారు ఉగ్రవాదితో సమానం, అక్కడే ఉరేయాలని చెప్పడం జరిగింది. నాయన నువ్వు ఈ మాటలకి సమాధానం చెప్పాలని వచ్చి అని చెప్పడం జరిగింది. నేను కవిత గారికి ఒకటే చెప్తా ఉన్నా, అమ్మ మరి మీ నాయన రావాలి కదా అసెంబ్లీకి, వచ్చి మాట్లాడాలి కదా. సరే రెండు సంవత్సరాలు ఆరోగ్యం బాగాలేదు, అది బాగాలేదు, మొన్న వచ్చిండు కృష్ణా జలాలు అన్నాడు, దాని మీద ఉద్యమం అన్నాడు, ఇంక ఈ రోజు గారు రేపటి నుంచి ఒక లెక్క అన్నాడు. ఓన్లీ మైకుల ముందరనేవి మన అసెంబ్లీకి వచ్చిండు కదా, మరి మాట్లాడి ప్రజల సమస్యల మీద మాట్లాడి మీరు ఇచ్చిన హామీలు ఏంద్రాబాయ్ అని అడిగితే ఇవాళ ఓ లెక్కన ఉంటున్నానా? ఇటు చూస్తే ఈయన ప్రస్తుతం ఉన్న ముఖ్యమంత్రి మైకు ముందరకు రాగానే నీ ఏమో లాగుల తొండడీలు వారే ఆ ఉరేయాలని అంటివి. మన రాగానే అంగా దండం పెద్ద మనిషి దండం అని నువ్వు పెడితే ఆయన పెట్టి దానికొని మీ కాంగ్రెస్ ఓ అమ్మ ఇంకా ఎక్కడిది అమ్మ ఏం జరుగుతుందో ఏం జరుగుతుందో అని అనుకునే మొత్తానికైతే అక్కడ ఏం జరగలేదు, దండాలు పెట్టుకుని వెళ్ళిపోయారు. ఆ ఇక గుద్దుకుంటే అయిపోతున్నాయి ఆడనే ఆడనే ఉరేసిన అయిపోతున్నాయి కదా. ఎందుకు ఈ మాటలు, ఎందుకు ప్రజల్ని మభ్య పెడతారని నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. ఇంకో విషయం చెప్తా ఉన్నా, ఒకవేళ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కి సరే ఆరోగ్యపరంగా బాగాలేకపోతే ఆ ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తే పురా రెస్ట్ దొరుకుతుంది. అక్కడే ఎన్నికలు ఉంటే మరొక మరొక ఎమ్మెల్యే గెలిచి ఆయనైనా అసెంబ్లీకి వచ్చి ప్రజల సమస్యల మీద కొట్లాడతాడని నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా.